ఓం శాంతి. 1-2-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆత్మిక దీపం మరియు మూడు రకాలైన ఆత్మిక దీపపు పురుగులు. అన్ని రకాల చక్రాల నుండి విడిపించి చక్రవర్తి మహారాజుగా తయారు చేసేవారు. సదా జాగృతి జ్యోతి ఆత్మిక దీపమైన పరమాత్మ శివుడు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఆత్మిక దీపం, ఆత్మిక దీపపు పురుగులను చూస్తున్నారు. దీపపు పురుగులన్నీ ఒకే దీపానికి స్వాహ అయ్యేటందుకు నెంబర్ వారుగా తమ ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారు. నెంబర్ 1 దీపపు పురుగులకి స్వయం యొక్క అంటే ఈ దేహ అభిమానం యొక్క రాత్రి పగలు ఆకలి దప్పికల గురించి, తమ సుఖ సాధనాల గురించి, విశ్రాంతి గురించి ఇలా ఏ విషయం యొక్క ఆధారం లేదు. దేహం యొక్క అన్ని రకాల స్మృతులను కోల్పోయారా అంటే నిరంతరము దీపం యొక్క ప్రేమలో లవలీనమయ్యారా? ఎలాగైతే దీపం జ్యోతి స్వరూపము, ప్రకాశ మరియు శక్తి రూపము, అదేవిధంగా దీపం సమానంగా స్వయం కూడా ప్రకాశము మరియు శక్తి రూపమైన. రెండవ రకమైన దీపపు పురుగులు దీపం యొక్క ప్రకాశం మరియు శక్తిని చూసి దీపానికి తప్పక ఆకర్షితమవుతారు. దీపానికి సమీపంగా వెళ్ళాలనుకుంటారు, సమానంగా అవ్వాలనుకుంటారు. కానీ దేహ అభిమానం యొక్క స్మృతి లేదా దేహ సంబంధాల యొక్క స్మృతి, దైహిక వైభవాల స్మృతి ఇలా దేహ అభిమానానికి వశమై ఆ తమోగుణి సంస్కారాల యొక్క స్మృతి దీపానికి సమీపంగా వెళ్ళే సాహసాన్ని లేదా ధైర్యాన్ని ధారణ చేయనివ్వడం లేదు. ఇలా భిన్న భిన్న స్మృతుల యొక్క చక్రంలో తిరుగుతూ సమయాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. మొదటి నెంబర్ లవ్లీన్ దీపపు పురుగులు అంటే బాబా సమాన స్వరూపాన్ని మరియు శక్తులను ధారణ చేసేవారు. బాబా యొక్క సర్వ ఖజానాలను స్వయంలో నింపుకునేవారు, సమానంగా అయ్యేవారు అంటే లీనమైపోయేవారు, అంటే అర్పణ అయిపోయేవారు. రెండవ నంబర్ అనేక రకాలుగా చుట్టూ తిరిగేవారు అంటే అనేక స్మృతులనే చక్రం తిరిగేవారు. మొదటి రకం లీనమైపోయేవారు, వీరు ఆలోచించేవారు. మూడవ నంబర్ వీరు దీపాన్ని చూసి ఆకర్షింపబడతారు కూడా, ఆలోచిస్తారు కూడా, కానీ సంశయం యొక్క చక్రంలో ఉంటారు. అంటే రెండు పడవల్లో కాళ్ళు పెట్టాలనుకుంటారు. అంటే మాయ యొక్క అల్పకాలిక సుఖాలను కోరుకుంటారు మరియు దీపం ద్వారా అంటే బాబా ద్వారా అవినాశి ప్రాప్తిని కూడా కావాలనుకుంటారు. వీరు మాటి మాటికి అడుగుతూ ఉండేవారు.
రెండవ నంబర్ వారు ఆలోచించేవారు, వీరు అడుగుతూ ఉండేవారు, ఇలా చెయ్యాలా వద్దా, ప్రాప్తి లభిస్తుందా లభించదా, అవుతుందా అవ్వదా, కష్టమా సహజమా, ఈ ఒక్క మార్గమే సరి అయినదా లేక ఇంకా ఏవైనా ఉన్నాయా, ఇలా స్వయంతో లేదా ఇతర అనుభవి ఆత్మలను అడిగే వారిగా ఉంటారు. కోరిక ఉంది కానీ కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా ఏ సాహసం లేదు. కలుసుకోవాలని కూడా అనుకుంటారు కానీ జీవిస్తూ చనిపోవాలని అనుకోరు. జీవిస్తూ చనిపోవడంలో లేదా వదలడంలో హృదయం బద్దలవుతుంది. ఇలా మూడు రకాలైన పురుగులు దీపమైన తండ్రి దగ్గరికి వస్తాయి. నేను ఎటువంటి దీపపు పురుగు అని మిమ్మల్ని మీరు అడగండి. అనేక రకాల స్మృతులు అనే చక్రాలన్నీ సమాప్తి అయిపోయాయా? లేక ఇప్పటికి కూడా ఏదో ఒక చక్రం తన వైపుకు ఆకర్షించుకుంటుందా? ఒకవేళ ఇప్పటికి కూడా ఏదో ఒక వ్యర్థ స్మృతి అనే చక్రం తిరుగుతూ ఉంటే స్వదర్శన చక్రధారి అనే సంగమయుగి బ్రాహ్మణుల బిరుదు పొందలేరు. స్వదర్శన చక్రధారియే కాదు, భవిష్యత్తులో చక్రవర్తి రాజుగా కూడా కాలేరు. 63 జన్మలు భక్తి మార్గంలో అనేక రకాల వ్యర్థ చక్రాలు తిరగటంలో సమయం పోగొట్టుకున్నారు. అదే సంస్కారం ఇప్పుడంటే సంగమ యుగంలో కూడా వద్దనుకున్నా కానీ ఎందుకు వచ్చేస్తుంది? చుట్టూ తిరగటంలో ప్రాప్తి అనుభవం అవుతుందా లేక నిరాశ అయిపోతారా? 63 జన్మలు తిరుగుతూ అన్నీ పోగొట్టుకొని స్వయాన్ని మరియు బాబాను మర్చిపోయారు. అయినా కానీ ఇప్పటికీ ఇంకా అలసిపోలేదా? గమ్యము దొరికినా కానీ ఎందుకు తిరుగుతున్నారు? అవినాశి ప్రాప్తి లభిస్తున్నా కానీ వినాశి అల్పకాలిక అప్రాప్తి ఇప్పుడు కూడా ఆకర్షిస్తుందా? ఇప్పటికి కూడా ఇతరులు ఎవరైనా గమ్యానికి చేర్చే వారిగా కనిపిస్తున్నారా? శ్రేష్ఠ గమ్యాన్ని తెలుసుకొని కూడా అవసర సమయంలో ఉపయోగపడుతుంది అని అల్పకాలిక గమ్యాన్ని కూడా చూసుకుని ఉంచుకున్నారా? ఇలా చాలా చతురమైన వారు కూడా చాలామంది ఉన్నారు. తీసుకునే సమయంలో తీసుకోవడంలో అందరూ తెలివైన వారు, కానీ వదిలే సమయంలో బాబాకు చతురత చూపిస్తూ ఉన్నారు. ఏమి చతురత చూపిస్తూ ఉన్నారు? వదిలే సమయంలో బోలాగా అయిపోతున్నారు. పురుషార్థులము సమయానికి అవే అయిపోతాయిలే, పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి, కర్మల ఖాతా కఠినంగా ఉంది, చెయ్యాలనుకుంటున్నాను కానీ ఏం చెయ్యను, నెమ్మది నెమ్మదిగా అదే అయిపోతుంది. ఇలా భోలాగా విషయాలు తయారు చేస్తున్నారు వీరే. జ్ఞానసాగరుడైన బాబాకే జ్ఞానం చెప్పడం ప్రారంభిస్తున్నారు. కర్మల గుహ్యగతి జ్ఞాతకే తమ కర్మల కథను వినిపిస్తూ ఉన్నారు. మరియు తీసుకునే సమయంలో మాత్రం చతురులైపోతున్నారు.
చతురతతో ఏమంటున్నారు అంటే, బాబా నీవు దయాహృదయుడవు, వరదాతవు, నేను కూడా అధికారిని, నీ బిడ్డగా అయ్యాను అంటే పూర్తి అధికారం నాకు లభించాలి కదా ఇలాగంటారు. తీసుకోవడంలో పూర్తిగా తీసుకోవాలి, కానీ వదలడంలో ఎంతో కొంత దాచుకోవాలి. అంటే ఏదో ఒక తమ పాత సంస్కారాన్ని, స్వభావాన్ని లేదా సంబంధాన్ని కూడా వెనువెంట ఉంచుకుంటూ ఉన్నారు. అంటే చతురులే కదా. తీసుకునేది పూర్తిగా, కానీ ఇచ్చేది మాత్రం శక్తిని అనుసరించి. ఇలా చతురత చూపించేవారు ఏ పదవి పొందుతారు? ఇటువంటి చతుర పిల్లలకు డ్రామా అనుసారం ఏ చతురత జరుగుతుంది? స్వర్గానికైతే అందరూ అధికారిగా అయిపోతారు, కానీ రాజధానిలో నెంబర్ వారీగానే ఉంటారు కదా. స్వర్గ వారసత్వాన్ని బాబా అందరికీ ఇస్తారు, కానీ పదవి మాత్రం ప్రతి ఒక్కరి తమ నెంబర్ అనుసరించి లభిస్తుంది. అందువలన డ్రామా అనుసారం ఎటువంటి పురుషార్థము అటువంటి పదవి స్వతహాగానే ప్రాప్తిస్తుంది. బాబా నెంబరు తయారు చేయడం లేదు. కొందరిని రాజులుగా తయారు చేసే జ్ఞానం, కొందరికి ప్రజలుగా తయారు చేసే జ్ఞానం చెప్పటం లేదు. ఇలా వేర్వేరుగా చెప్పటం లేదు. సూర్యవంశీయులు అని, చంద్రవంశీయులు అని వేర్వేరుగా చదివించడం లేదు. కొందరికి మహారథి అని, కొందరికి గుర్రపు సవారి అని ముద్ర వేయడం లేదు. కానీ డ్రామా అనుసారం ఎటువంటి మరియు ఎంత ఎవరు చేసుకుంటారో అంత పదవిని పొంది వెళ్తారు. అందువలన తీసుకోవటంలో ఎలా అయితే చతురులవుతున్నారో అతి తెలివి వారిగా, అదేవిధంగా ఇవ్వటంలో కూడా చతురులవ్వండి, భోలాగా అవ్వకండి. మాయ యొక్క చతురతను తెలుసుకొని మాయా జీత్గా అవ్వండి, మాయను జయించండి. ఒకే యథార్థ గమ్యానికి బదులు ఏదైనా అల్పకాలిక గమ్యం ఇప్పటికీ మిగలలేదు కదా అని పరిశీలించుకోండి. వద్దనుకున్నా కానీ బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుందా? బుద్ధి ఎక్కడికైనా వెళ్తుంది అంటే మరో గమ్యం ఏదో ఉన్నట్లు. కనుక హద్దులోని గమ్యాలన్నింటినీ పరిశీలించుకొని ఇప్పుడు సమాప్తి చేసుకోండి. లేకపోతే ఇవి సదాకాలిక శ్రేష్ఠ గమ్యం నుండి దూరం చేస్తాయి. ఇలా చెయ్యండి అని బాబా స్పష్టంగా శ్రీమతం ఇస్తున్నారు. కానీ పిల్లలు ఇలా అనే దానిని ఎలా అనే దానిలోకి మార్చేసుకుంటున్నారు. ఎలా అనే దానిని సమాప్తి చేసి బాబా ఎలా నడిపిస్తున్నారో అలాగే నడవండి, మంచిది. ఈ విధంగా దీపం సమానంగా లైట్ హౌస్, వైట్ హౌస్ అయ్యే నెంబర్ 1 దీప పురుగులకు అనేక చక్రాలను సమాప్తం చేసి స్వదర్శన చక్రధారిగా అయ్యేవారికి, విశ్వ యజమానిగా అయ్యే అధికారాన్ని ప్రాప్తింప చేసుకునే వారికి, ప్రతి అడుగు బాబా శ్రీమత అనుసారంగా వేసేవారికి, ఒక్క అడుగులో కోటాను కోట్ల శ్రేష్ఠ సంపాదన చేసుకునేవారికి, సదా లవలీనంగా ఉండే దీప పురుగులకు దీపమైన బాబా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.